ఇప్పుడు మనం ఇక్కడ వచ్చేసి ఏదో ఒకటి కొనుక్కుందాం. దేంతో ఆడుకుందాం? మనం ఆడుకునే ఏం లేవు, మరి బొత్తిగా పిల్లలు ఆడుకునేవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఏంటి చిన్న కారు, మనం ఏమన్నా ఎక్కి వెళ్తే పని చేస్తుంది. ఏముంది లోపల? ఏమీ లేదు, డొల్ల. ఇది వద్దు. బాల్ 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 పని చేస్తుంది, మనం ఆడుకుంటాకి వద్దులే. బాల్ కూడా మనతో ఏ చెప్పులు చెప్పులు వేసుకుందాం. అయ్యి బాబాయ్ వంగలేకపోతున్నాను రా అయ్యా.
Women.
ఏంట్రా బాబు వంగలేకపోతున్నాను, చెప్పులు వేసుకుందాం అంటే. ఇగో నీ చెప్పులు తీసుకో, వేరే సైజు ఇవి. ఓకే ఈ చెప్పులు వేసుకుందాం, ఇవి బాగున్నాయి కదా వేసుకుందాం. అయ్యి బాబాయ్ వంగలేకపోతున్నాను ఏంట్రా బాబు, నీ చెప్పులు నీకు వద్దు అన్న మరి. అయ్యా నాకు వద్దు నీ చెప్పులు వద్దు, పెట్టేసాను తీసుకో నీ చెప్పులు. అయ్యో సరిగ్గా పెట్టాను బాబు, కాపాడుకో సరేనా. ఉంటాను మరి, బాయ్ బాయ్. వెళ్ళొస్తా మామ. వచ్చే మామ, పెళ్లి చేసుకుంటాను నిన్ను, మా ఇద్దరం పెళ్లి చేసుకుందాం, వెళ్ళిపోదాం వచ్చి. దా దా దా. ఏ జరగండి జరగండి జరగండి, మేము పెళ్లి చేసుకుంటాం జరగండి. ఏ పాప సెకండ్ మామ వెళ్ళిపోక వెళ్ళిపోక. అయ్యో అందరు నన్ను మోసం చేసేవాళ్ళే, వదిలేసింది మామ. ఇప్పుడు ఏం చేయాలి? సరేలే ఇంత గుంటూ వెళ్ళిపోదాం. ఏ పాపిడి పాపిడి తింటారా? పాపిడి వద్దా మానండి. ఊళ్ళ ఊళ్ళ ఎంతకుంటూ వెళ్ళిపోదాం అలా. I love you madam. సరే సరే వద్దులే బాబా, వెళ్ళిపోతాం మేము కూడా. పొట్ట ఎక్కువైపోయిందిరా అయ్యా, వెళ్ళిపోదాం.
Women.
Car car okay okay, bye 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 bye. నేను కొంటా ఎటువంటి కారు? పెద్దది ఆడి బిఎండబ్ల్యూ. ఏ సెకండ్ ఫోటో కావాలా? All the best, happy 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 happy. ఏంట్రా అలా చూస్తున్నావు? అయ్యా లవ్లో ఫెయిల్ అయ్యావా? సెకండ్ ఓకే.
No, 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 no.
ఈయనవాడు బుడ్డోడు ఒక జలకిద్దాం. అయ్యో అయ్యో ఏడ్చాడు అయ్యో, పరిగెట్టు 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 పరిగెట్టు, మళ్ళీ మన మీదకి వస్తాడు బాబు. పోదాం పోదాం పోదాం. ఏ బాబు ఇలా రా, huggy huggy. Bye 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 bye. ఏంటమ్మా అట్లా చూస్తున్నావు? సెకండ్ కాలా? ఓకే దాదా. ఏ ఎన్నిసార్లు తీసుకుంటావు నువ్వు సెకండ్? పిల్లడికి కూడా ఇస్తాను. ఎరా బుడ్డడా, బాయ్ బాయ్ బాయ్. నీకేమన్నా సెకండ్ అట్టయ్యాను, నేను వెళ్ళిపోతాను. మళ్ళా ఎవరు పోయింది, బాధగా ఉంది. అగ్గేవరా? సరే సరే బాయ్ బాయ్.
ఏం చేయాలో ఏం అర్థం అవ్వట్లే. ఈరోజు అంతా బోర్ కొట్టేస్తుంది నాకు. హట్ అయ్యాను. సరేలే, ఎందుకంటే వెళ్తే పాప పాప ఆగు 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 ఆగు, తప్పుకోండి తప్పుకోండి, వెళ్ళిపోతుంది మళ్ళీ ఎవరు వెళ్ళిపోతుంది వేరే ఊడితో. తప్పుకో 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 తప్పుకోండి. ఏ ఆగు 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 ఆగు. మాట వింటలేదు దీనికి, అసలు భయం లేకుండా పోయింది నేనంటే. ఆగవే, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? సరే అయితే నీకు నాకు సంబంధం లేదు, పో. నీతో ఇంకా నేను మాట్లాడను, వెళ్ళిపో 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 వెళ్ళిపో. మీరైనా మాట్లాడచ్చుగా నాతో, మాట్లాడరా మీరు కూడా. సరేలే, ఈవిడ చూడు బాగుంది. అచ్చా, happy happy, love you love you, happy my Dil Khush. రండ్రా, ఎవడన్నా వస్తాడా మీలో నాతో పోటీ పడతాకి? ఒక్క దెబ్బకు నలుగురిని పడుకోబెట్టేస్తా, దమ్ముంటే రండ్రా చూసుకుందాం. మీ వాళ్ళు ఏమవుతుంది రండ్రా చూసుకుందాం. దా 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 దా, నా నెంబర్ కావాలా? నెంబర్ లేదు. ఛానల్ నేమ్ వచ్చేసి టెడ్డీ టాక్స్, దాని మీద ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంటుంది. నన్ను ట్యాగ్ చేయండి మర్చిపోకండి, ఓకేనా? Bye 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 bye. అలా వెళ్తా. మా పాప ఎటు వెళ్ళిపోయిందో వెతుక్కుంటా. ఈ పాప చూడు, విజయ్ దేవరకొండ సినిమాలో అటు ఇటు ఇద్దరు ఒకళ్ళు నడిచారు, అలా నడుస్తుంది పాప. పక్క పక్కనే నడుస్తుంది రా పాప. హాయ్. ఏంటిది గోల్డ్ షాపా? ఏ అద్దంలో చూడు నాకు ఎంత బాగున్నానో, నాకు నేనే చాలా అందంగా కనిపిస్తున్నా. సూపర్ సూపర్, ఎంత బాగున్నానో నేను అందగానే. ఏ గోల్డ్ వడ్డానం వడ్డానం ఏం కావాలి? వడ్డానం కావాలా? అదిగో పక్కన వడ్డానం, ఈ షాప్ అంతా మందే. చూడండి రండి లోపలికి. చూశారు కదా, వీళ్ళందరూ మా ఫ్రెండ్స్, షాప్ అంతా మందే. చూడు పాప, సెకండ్ అమ్మ దాక్కున్నావు ఎందుకమ్మా? ఏంటి ముఖం ఒకటే లేదు, చెయ్యి ఒకటి వచ్చింది బయటకి. చూశారు కదా నెక్లెస్. నేనైతే మా లవర్కి నెక్లెస్ కొంటాకు వచ్చాను. నెక్లెస్, వడ్డానం చాలా ఉన్నాయి. ఇగో వడ్డానం చూడండి, మా లవర్కి సైజ్ సరిపోదు, నైంటీ సిక్స్ సైజ్ కావాలి, నైంటీ సిక్స్. సరే సరే, ఏంటి ఇంకేం లేవు లోపల. అబ్బా తగిలిందిరా, అయ్యా. సరే సరే, అయితే మాకు ఒక నెక్లెస్ ఉండి షాప్ అంతా మందే, కానీ షాప్లో మనకు కావాల్సింది ఒకటి లేదు. అయ్యో, చిన్న దండ అయినా ఏదో ఒకటి కొనాలి, ఏమీ లేదు. ఓకే, నాకు నెక్లెస్ కావాలి. వజ్రాల హారం ఉందా? వజ్రాల హారం ఇటువంటి రింగ్ ఉందా? లేదా?
అయ్యో సిగ్గేస్తుంది నీతో మాట్లాడాలంటే. హాస్పిటల్, కర్ల హాస్పిటల్. ఈ పాప ఇందాక నుంచి మన వెనకాల తిరుగుతుంది ఏంటి? ఏం పాప ఏం కావాలి? నువ్వు నాకు కావాలి, సెకండ్ కావాలా? అడిగితే ఇస్తానుగా. నుంచో నుంచో ఫోటో, మన ఇద్దరం పెళ్లి ఫోటో వేయించుకుందాం. ఏ బుడ్డ పిల్లలు పిడుగులు వెళ్ళొస్తారా, బాయ్. వెళ్ళిపోదాం. ఏ అయింది, బాగా అయింది. ఈ నెక్లెస్ కావాలి, ఎంత? నీకు కడతాను మెడలో, చెప్పు ఎంత? సరే సరే. ఓ రండి రండి, ఈరోజు మీరా నేనా చూసుకుందాం. దా దా లవ్ you చెల్లెమ్మా. क्या कर रहे क्या कर रहे तू? हम हिंदी वाला, तेलुगु में बोल. తెలుగు नहीं హిందీ, హిందీ మే బోల్తా, తెలుగు బోల్తాం నాకు రాదు. అయ్యా ఎర్రంతే చచ్చిపోయేవాడిని రా అయ్యా. మనకి లగేజ్ బ్యాగ్ కొనుక్కుందాం అనుకున్నాం కదా, ఎవరు చూడట్లేదు కదా, జాగ్రత్తగా బ్యాగ్ కట్టుకుని వెళ్ళిపోదాం. ఏ నాదేరా బాబు బ్యాగ్, నేనే కొనుక్కున్నాను. నాది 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 బ్యాగ్ నాదే రే, మీ ఎవరిది కాదు. సరేలే ఉంచుకుని ఉంచుకో బ్యాగ్. మేడం ఎవరు లేడు కదా, బజ్జీ పప్పు తిందాం రూ. టమాటా ఎర్రగా ఉంది, అబ్బా ఏ బాగోలే, టేస్ట్ బాగోలే. టమాటా కావాలా? వద్దమ్మా, టమాటా వద్దు మనకి. నెక్స్ట్ ఇక్కడ ఎవరు లేడు కదా. పచ్చిమిరకాయ, ఇది ఏంటిది? అబ్బా మండిందిరా అయ్యా. వాటర్ కావాలరా బాబు. సరే కానీ ఇదే మన స్కానర్, కొట్టండి డబ్బులు దీనికే కొట్టండి. నాదే స్కానర్, నాదే నాదే. వచ్చాడు బాబాయ్, నాకు ఒక గుంత పొంగ ఒకటి ఇవ్వి. ఎంత ఫోన్పే చేస్తారు మా వాళ్ళు, చెప్పాను కదా స్కానర్ పెట్టండి. ఎరా అయ్యా నీకు కావాలా? మోతీ మిక్చర్ కావాలా నీకు? వద్దురా బాబు, వాడు మొక్క చూడు ఎలా ఉన్నాడు. మనకి ఇమ్మంటే ఇప్పుడు వచ్చేవట్లేదు. Bye bye. సరే సరే సరే, నీ పాప ఎవరు మధ్యలో వచ్చి చెయ్యడుతుంది. సరే సరే, బాయ్ బాయ్.